చాలామంది అనుకోవచ్చు, రకరకాలుగా అనుకోవచ్చు, ఎవడెవడి బాధ ఎవడెవడి ఇబ్బందులు వాళ్ళకే తెలుస్తాయి. ఎన్ని రకాలుగా అంటే మాలాంటి కార్యకర్తలు, మాలాంటి పార్టీ కోసం పరితపించే నాయకులు ఊరికే సెల్ ఫోన్లు తీసుకొని నోటికొచ్చింది టైప్ చేసి పెట్టడం అవి కాకుండా క్షేత్రస్థాయిలో పనిచేసేటువంటి నాయకులు. కానీ ఈరోజు కొంత ప్రత్యేక పరిస్థితుల్లో, కొంత ఇబ్బందికర పరిస్థితుల్లో ఇన్ని సంవత్సరాల పాటు పనిచేసినటువంటి పార్టీకి రాజీనామా చేయాల్సిన తప్పనిసరి పరిస్థితి ఈరోజు వచ్చింది. ఎప్పుడో చిన్నప్పుడు చదువుకున్నాం కార్ల్ మార్క్స్ సిద్ధాంతం, కమ్యూనిస్టు యోధుడు కార్ల్ మార్క్స్ సిద్ధాంతం అప్పుడప్పుడు గుర్తుకొస్తూ ఉంది ఈ మధ్య. మార్పు సహజం, మార్పు అవసరం, మార్పు అనివార్యం. మాకు ఇప్పుడు అనివార్యమైంది. అంతకు మించి మేము ఎక్కువ మాట్లాడలేని పరిస్థితి కూడా. చాలామంది రకరకాలుగా అనుకోవచ్చు, పార్టీ అంటే కన్నతల్లితో సమానం. పార్టీ వల్ల ఒక స్థాయికి వచ్చి, పార్టీ వల్ల పది మందిలో గౌరవం, గుర్తింపు, హోదా కలిగినటువంటి మేమందరం. మరి ఈరోజు కన్నతల్లి లాంటి పార్టీని వదిలిపెట్టాలంటే మా అందరికీ కూడా ఒకంత ఇబ్బంది. ఇన్ని సంవత్సరాలు ఎంతోమందితో పోరాటం చేసాం, ఎంతోమందితో అనేక రకాలు. ఈ రోజుకి నా మీద కేసు ఉంది, వ్యక్తిగత కేసు కాదు. గత మున్సిపల్ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ నాయకులు నా మీద పెట్టిన కేసు ఇప్పటికీ ఐదవ అదనపు సివిల్ జడ్జి కోర్టులో కేసు నడుస్తుంది. గతంలో ఉన్న కేసులన్నీ కొట్టేశారు, ఇప్పుడు ఇంకొక కేసు నడుస్తుంది. ఏదేమైనా ఇన్ని సంవత్సరాల పాటు మమ్మల్ని అందరినీ అన్ని రకాలుగా ఆదరించి సముచిత స్థానం ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారికి, పార్టీలో ఇతర పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరూ ఏం రూపు ఏం రూపు అని చెప్పే పరిస్థితుల్లో ప్రతి ఒక్కరికి మమ్మల్ని ఆదరించిన ప్రతి ఒక్కరికి చేతులు జోడించి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మాకు ఇన్ని సంవత్సరాల పాటు అనేక విషయాల్లో అనేక సందర్భాల్లో సహకరించినటువంటి పెద్దలందరికీ, ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి కింది స్థాయి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆదరించినటువంటి నెల్లూరు నగర ప్రజలకి, మాతో ఉన్నటువంటి నచ్చిన కార్యకర్తలకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.